ఒక హైప్ క్రియేట్ చేసి దీనికి ఆద్యుడు, దీనికి గురువు చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. లెక్కల బిజినెస్ వచ్చేది
చంద్రబాబు నాయుడు చెప్పిన లెక్కల బిజినెస్ వచ్చేది ఉంటే, ఎంఓయూలు సక్సెస్ అయ్యేది ఉంటే, ఆంధ్రప్రదేశ్లో ఈ పాటికి 20 లక్షల కోట్లు వచ్చి ఉండాలి.
ఉన్నప్పుడు
ఆయన ఫస్ట్ టైం అలా సీఎం ఉన్నప్పుడు వైజాగ్లో ఎవరు వెళ్ళి ఎంఓయూలు చేసిన వాళ్ళంటే వంట మనుషులు అని చెప్పింది.
ఎంఓయూలు చేసిన వాళ్ళంటే
ఆ స్టార్ హోటల్లో బయట వంట మనుషులు, వాడు ఎవడో సప్లై చేసేటోళ్ళు, వాడు వచ్చి కూర్చోపోయి సంతకం పెట్టే పెట్టిండు వాడు పాపం.
పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మనం చేయక ఇంతకు మించింది ఏముంది? ఎవరి పనులు చేస్తే అసలు భయం ఉన్నట్టు.
KCR ఆడు ఎవరు చేసిండు? ఆడికి అమ్మ వేయాలాడు బట్టబాజి ముండ కొడుకు మొట్ట చేస్తాడు. అడిగా నాకు గలీజు మాటలు వస్తాయి. వానికి పిలుచుకురా రండగాడైతే దొంగ లెక్కలు దాచుకుంటాడు ఆడు. దాని అమ్మ పెంట ఆడ వేసుకోమను ఫాల్తు ముండ కొడుకు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
ఇదండి KCR పరిస్థితి. చంద్రబాబు నాయుడు జపం చేయింది KCR press meet పెట్టడు. కొడుకేమో కేటీఆర్ గారు టిల్లు అంటారు ముద్దుగా పేరు, అటు లోకేష్ బాబుని పొగుడుతూ ఉంటాడు, చంద్రబాబు నాయుడిని పొగుడుతూ ఉంటాడు, ఒక పక్క అబ్బ తిడుతూ ఉంటాడు. ఇట్లా ఉంటే రెండు ధోరణులు బీఆర్ఎస్ ఎప్పుడండి లేచేది పార్టీ తెలంగాణలో? ఒక పద్ధతి పాడు లేకుండా అబ్బా కొడుకులు చెరొక దిక్కున వ్యవహరిస్తూ ఉంటారు. చెల్లెలేమో బాగా సంపాదించేసి పక్కకి వెళ్ళిపోయింది. మామ ఎంత సంపాదించాడో ఏమో సైలెంట్ మోడ్లో పోయినాడు. మొత్తానికి ఇలాంటి కారు కూతలు కూసిన KCRకి తెలంగాణ ప్రజల్లో పొట్టు పొట్టుగా తిడతా ఉన్నారు. రాబోయే ఎలక్షన్లో అన్నా వీళ్ళంతా ఒకటిగా ఉండి పార్టీని గెలిపించుకుంటామన్నటువంటి ఆలోచన లేదు వీళ్ళకి. కేటీఆర్ ఒక దిక్కు, KCR ఒక దిక్కు, కవితమ్మ ఒక దిక్కు, హరీష్ రావు అయితే అసలు కనపడ్డాయి. ఇక పార్టీలో వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీకి జంప్ చేశారు. ఇంకా ఎటు పార్టీ పోనా వాళ్ళు పోలేనా వాళ్ళు వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. ఇంకా 2028 ఉంది కదా, ఇంకా ఎలక్షన్ టైం ఇప్పుడే ఎందుకులే అని చెప్పేసి వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. కారు కూతలు కూసే KCR నోటికి తాళం వేశారు తెలంగాణ ప్రజలు. భాషా పద్ధతి మాట్లాడుకోకపోతే, చంద్రబాబు నాయుడిని విమర్శించడం తగ్గించకపోతే ఈసారి 2028లో కూడా KCR తెలంగాణలో గెలిచే పరిస్థితి లేదు. ఇది విషయం అనేది అందరికీ అర్థమైనా KCRకి మాత్రం అర్థం కాదు. ఎందుకంటే ఇప్పుడు పార్టీ లేదు, బొక్క లేదు అన్నట్టు అయిపోయింది. అసలు కూతురికి అన్నకి పడదు, అన్నకి తండ్రికి పడదు, అల్లుడికి KCRకి పడదు. KCR అల్లుడిని తిడతాడు, అల్లుడు బామర్దిని తిడతాడు, బామర్ది చెల్లెల్ని తిడతాడు. అలా అయిపోయింది పరిస్థితి. ఎవడు చేసుకున్న పాపం వాడు తగులుతుంది. చేసిన సహవాసాలు అట్లాంటి జగన్మోహన్ రెడ్డితో సహవాసాలు చేసినప్పుడు ఇలాంటివి కాకపోతే ఇంక ఎలాంటివి ప్రాప్తిస్తాయి? బీఆర్ఎస్ పార్టీ, వైసీపీ పార్టీ ఒకటేసారి పతనం కావడమే కాలానికి చిత్రం విచిత్రం.